అందరికీ నమస్కారం. ప్రమాదంలో CM తిరగబడి దాడి చేస్తున్న మంత్రులు, అసలు ఏం జరిగింది అన్న కారణాలు తెలుసుకునే ముందైతే వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు మీ సపోర్ట్ని అయితే అందిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు చూసుకున్నట్లయితే తెలంగాణ రాజకీయాల్లోని అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం అయితే పరాకాష్ఠకు చేరింది. తాజాగా కొడంగల్ నివేదిక జరిగిన బహిరంగ సభలోనైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ లక్ష్యంగా చేసుకొని అత్యంత ఘాటు వ్యాఖ్యలు అయితే చేశారు. ఇప్పుడు ఆయన అన్న మాటలు ఏంటంటే, నువ్వెంత నీ స్థాయి ఎంత అంటూ కేటీఆర్ పైన ఉద్దేశించి ప్రశ్నిస్తూ రాజకీయాల్లోని తనదైన శైలిలోనైతే విరుచుకుపడిపోయారు. ముఖ్యంగా కేటీఆర్ గారు విసురుతున్న సవాళ్ళనైతే తిప్పికొడుతూ గత రాజకీయ చరిత్రను మరియు వ్యక్తిగత అంశాలను కూడా ప్రస్తావిస్తూ CM రేవంత్ రెడ్డి గారు అయితే చేసిన ప్రసంగం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయితే సృష్టిస్తుంది. రేవంత్ రెడ్డి గారు తన ప్రసంగంలోని కేటీఆర్ కుటుంబ విషయాలు ప్రస్తావిస్తూ తీవ్ర విమర్శలు అయితే సంధించారు. ఆస్తి తగాలు కారణంగాను సొంత చెల్లినే మెడపట్టి బయటికి గెంటేసావంటూ ఆరోపిస్తూ కన్నవారికి మరియు తోడబుట్టిన వారికి కూడాను సమాధానం చెప్పలేని వ్యక్తివు నువ్వు అంటూ విమర్శించారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉందని కూడా ఎద్దేవా చేశారు. అంతేకాకుండా తెలంగాణ యాసలోని మాస్ వార్నింగ్ ఇస్తూ లాగులోని తొండలు విడిచి కొడతా అంటూ తీవ్ర స్థాయిలో అయితే హెచ్చరించారు. కేటీఆర్ గతంలోని అమెరికాలో ఉండడాన్ని ప్రస్తావిస్తూ అక్కడ బాత్రూమ్లు కడిగినంత సులభం కాదని, తనతోని రాజకీయం చేయడం అని రేవంత్ రెడ్డి గారు అయితే మండిపడిపోయారు. ఇలా ఈయన కొంచెం నోటికొచ్చినట్టు మాట్లాడేయడం, ఇలా చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం వల్ల ఇప్పుడు కేటీఆర్తో ఉన్న నేతలు ఎవరైతే ఉన్నారో, మంత్రులు స్థాయిలో ఉన్న వాళ్ళు ఏంటి, ఎంపీలు ఏంటి, వాళ్ళందరూ కూడాను తీవ్ర స్థాయిలోని విరుచుకు పడిపోతున్నారు CM గారి పైన. కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి, ఆయనకి అసలు బుద్ధి ఉందా, ఇలాంటి మాటలు మాట్లాడడానికి ఒక పద్ధతి అంటూ ఉంటుంది. ఆయన ఒక మంచి హోదాలో ఉన్నారు, హోదాకు తగ్గినట్టు మాట్లాడితే కనుక చాలా అందంగా ఉంటుంది. ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు, అతనేం CM అంటూ తీవ్ర స్థాయిలోని మాటల యుద్ధానికి కూడా వీళ్ళు కూడా దిగిపోయారు. ఇప్పుడు మంత్రులు కూడాను CM గారిని టార్గెట్ చేసుకొని సోషల్ మీడియా వేదికగా దాడులకైతే చేపడుతున్నారు. ఇప్పుడు కేటీఆర్ గారి పైన CM రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన ఈ అవాకులు చవాకులు మీ విషయానికి వస్తే మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో, అంటే ఇది తప్ప ఒప్ప? నా విషయంలో అయితే నేను తప్పనే అనుకుంటున్నాను. ఎందుకంటే మరీ ఇంత దారుణంగా అయితే మాట్లాడకూడదు. ఆ ప్రసంగాన్ని విన్నట్లయితే మీకు అదే అనిపిస్తుంది. మరి మీరు చూసారో లేదో కానీ ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. Thanks for watching friends.